హలో ఎవ్రీవన్, ఈరోజు శ్రావణ శుక్రవారం పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను. మా వారు కాస్త పంతుల్లా మారారు. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. వైఫ్ పూజ చేసుకుంటుందంటే చాలా సపోర్టివ్గా పూజకు అన్నీ కూడా చక్కగా సిద్ధం చేసుకున్నాను. సిద్ధం చేసుకున్న తర్వాత పూజ అయితే కథ మొత్తం అతనే చదివారు. ఇంకా పూజ అయితే చాలా నిండుగా చేసుకున్నాను. మా ఇంటి వరలక్ష్మీదేవి పూజ ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. నేను ఎలా సర్దుకున్నాను, పాపని ఎలా రెడీ చేశాను, ఎలా పిండి వంటలు చేశాను, ఇవన్నీ కూడా కమింగ్ సూన్లోనే ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. సో చాలామంది అడుగుతున్నారు పూజ వీడియో పూజ వీడియో అని చెప్పేసి, అందుకే ఈ వీడియో అయితే పోస్ట్ చేసేస్తున్నాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, చాలా హాయిగా అనిపించింది, మనసుకి చాలా నిండుగా అనిపించింది. ఏదేమైనా వరలక్ష్మీదేవి పూజకి అప్పటి వరకు కూడా ఏమి ఉండవండి, అన్నీ ఆ అమ్మ దయ వల్ల ముందు రోజే ఖచ్చితంగా వచ్చేస్తాయి. తోరాలు కూడా చాలా మంచిగా కట్టుకున్నాను. నచ్చితే లైక్ చేసి కమెంట్ చేయండి. Thank you.